అందరికీ నమస్కారం. ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి రేపటి నుండి లావాదేవీలు బంద్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, యూపీఐ పేమెంట్లు చేస్తున్నారా? వచ్చే ఫిబ్రవరి 1 నుంచి ఇలాంటి యూపీఐ పేమెంట్లు చేయలేరు. ఎందుకో తెలుసా? యూపీఐ పేమెంట్ ఐడిలో కారణమట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం యూపీఐ అనేది ఒక డిజిటల్ పేమెంట్ సిస్టమ్. ఒక యూపీఐ యూజర్ మరో యూపీఐ యూజర్, ఒక యూజర్ నుంచి మర్చెంట్ యూజర్కు సులభంగా పేమెంట్లు చేసుకునేందుకు వీలుంది. చాలా వేగంగా, ఈజీగా యూపీఐ పేమెంట్లు చేసుకోవచ్చు. ఎంతో సెక్యూర్గా పేమెంట్ ప్రాసెస్ జరుగుతుంది. యూపీఐ అకౌంట్లతో పర్సనల్ బ్యాంకింగ్ పేమెంట్స్ మాత్రమే కాదు, credit card bills payments, online e commerce పేమెంట్లు కూడా చాలా ఈజీగా పూర్తి చేసుకోవచ్చు. యూపీఐ ఫీచర్లో లావాదేవీ ప్రక్రియ కూడా చాలా వేగంగా ఉంటుంది. ఈ system digital app, mobile phone నుంచి లావాదేవీలను కొనసాగించేందుకు ఉపయోగపడుతుంది. అయితే యూపీఐతో క్షణాల్లో డిజిటల్ పేమెంట్స్. ప్రస్తుతం యూపీఐ సర్వీసులను అన్ని బ్యాంకులు అందిస్తున్నాయి. ప్రతి యూపీఐ పేమెంట్స్కు స్పెషల్ యూపీఐ క్రియేట్ అవుతుంది. ఇందుకు ఎలాంటి పేపర్ వర్క్ అక్కర్లేదు. పేమెంట్ చేయడం, పేమెంట్ పొందడం, మొబైల్ రీఛార్జ్లు, బిల్ పేమెంట్స్ వంటి ఇతర ఆన్లైన్ సర్వీసులు కూడా సులభంగా యాక్సెస్ చేసేందుకు వీలుంది. యూపీఐ సర్వీసుల్లో ముఖ్యంగా గూగుల్ పే, ఫోన్పే, జియో వంటి అనేక డిజిటల్ పేమెంట్స్ యాప్స్ ద్వారా ఈ యూపీఐ సర్వీసులు అందుబాటులోకి ఉన్నాయి. వచ్చే నెల నుంచి ఈ లావాదేవీలు పనిచేయవు. యూపీఐ సిస్టమ్ ద్వారా మీ స్మార్ట్ ఫోన్లలో నమోదు చేసిన లావాదేవీలను పూర్తి చేయొచ్చు. ఫిబ్రవరి 1, 2025 నుంచి యూపీఐ లావాదేవీలకు సంబంధించి స్పెషల్ క్యారెక్టర్స్తో వాడే ట్రాన్సాక్షన్ ఐడీలను అనుమతించేది లేదని ఎన్పిసిఐ ఒక సర్క్యులేట్ రిలీజ్ చేసింది. అయితే దీని ప్రకారం యూపీఐ ఐడీలలో ఆల్ఫా న్యూమరిక్ నెంబర్స్ ఉన్న ట్రాన్సాక్షన్స్ ఐడీలు మాత్రమే అనుమతిస్తాయని ఎన్పిసిఐ పేర్కొంది. అయితే ఈ కొత్త మార్పులతో యూపీఐ సిస్టమ్ పార్ట్నర్లు అందరూ సిస్టమ్స్లో మార్పులు చేసుకోవాల్సిందిగా సూచించారు. అయితే ప్రతి యూపీఐ పేమెంట్కు ఒక స్పెషల్ ట్రాన్సాక్షన్ ఐడి ఉంటుంది. వాస్తవానికి యూపీఐ ఐడీలు నచ్చిన విధంగా క్రియేట్ చేసుకోవచ్చు. సాధారణంగా యూపీఐ అకౌంట్ ఐడీలు అక్షరాలు, సంఖ్యలు ఉంటాయి. కొన్నిసార్లు స్పెషల్ క్యారెక్టర్లు కూడా ఉండవచ్చు. ఉదాహరణకు యాష్ ఇటువంటి ఆల్ఫాబెటిక్ నోమ. ఈ స్పెషల్ క్యారెక్టర్లు కలిగిన యూపీఐ ఐడీలను ఫిబ్రవరి 1 నుంచి యూపీఐ సిస్టమ్ అనుమతించదని గమనించాలి. ఈ కొత్త మార్పు టెక్నికల్ ఫీచర్లకు తగినట్టుగా ఎన్పిసిఐ అమల్లోకి తీసుకురానుందని వెల్లడించింది. ప్రస్తుత రోజుల్లో యూపీఐ లావాదేవీల సంఖ్య భారీగా పెరిగింది. గతేడాది డిసెంబర్లో 16.73 బిలియన్లు యూపీఐ లావాదేవీలు జరిగాయి. ఈ యూపీఐ లావాదేవీలు మొత్తం 23.25 లక్షల కోట్లకు చేరుకున్నట్లుగా అంచనా. అదే గత ఏడాదిలో పోలిస్తే 8 శాతానికి పెరిగినట్లుగా సూచిస్తోంది. యూపీఐలో కొత్త మార్పులు రానున్నాయి. ప్రత్యేకించి యూపీఐ లావాదేవీల్లో ఎలాంటి మోసాలు జరగకుండా ఈ కొత్త విధానాన్ని తీసుకురానున్నట్లు ఎన్పిసిఐ ఒక ప్రకటనలో పేర్కొంది. అయితే ఇటీవల జంప్డ్ డిపాజిట్ స్కాములు జరుగుతున్న తరుణంలో యూపీఐ వినియోగదారులు కేవలం ఈ రకమైన పిన్ ఎంటర్ చేస్తేనే లావాదేవీలను పూర్తి చేయగలరని ఎన్పిసిఐ పేర్కొంది. ఈ కొత్త మార్పులకు అనుగుణంగా యూపీఐ వినియోగదారులు తమ లావాదేవీలను చాలా వేగంగా, ఎంతో సేఫ్గా నిర్వహించేందుకు వీలుంటుంది. Thank for watching, friends.